ఒక్కొక్కసారి బాగుండేది సార్, మత సొంత లేకుండా అయిపోవాలి.
అంటే ఏమవుతుంది చెప్పు?
మెంటల్ మందులు వచ్చేది,
అంటే మెంటల్ లాగంటే
బట్టలు ఇప్పేసి వెళ్ళిపోతాను.
అవును, వద్దులే ఇప్పుడు. బాగున్నావమ్మా? రాజస్థానే? ఎంతమంది? ముగ్గురు పిల్లలా? నలుగురా? ఆడపిల్లలు ఎంతమంది? ఆ? నలుగురు ఆడపిల్లలేనా? రాజస్థాన్ నుంచి ఇవే యుద్ధం చేసుకుంటూ వచ్చినావా? ఏమ్మా బాగున్నారా? బాగున్నావమ్మా? ఏం హీరో ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు హీరో? ఇయర్ అయిపోయిందా? What next? ఏం చేస్తున్నావు? చాలేమ్మా, ఇంక తిప్పుతానే ఉంటావే. నే నలుగురు పిల్లలా? పెద్ద పాప ఎవరు?
దీపక్
ఎంతరా నీ వయసు?
ఏడేళ్ళు సార్. ఏడేళ్ళు సార్.
ఏడు. నెక్స్ట్ పాప ఎవరు?
దీపక్ సార్.
నీకెంత?
ఆరేళ్ళు, ఐదేళ్ళు సార్.
ఐదు. మూడేళ్ళ పాప ఎవరు?
దీపక్ సార్.
మూడేళ్ళు. సంవత్సరం పాప ఇది ఉయ్యాల్లో ఉందా?
పాప ఉయ్యాల్లో ఉంది సార్.
ఇప్పటికైనా యుద్ధం ఆగిందా లేదా?
Please subscribe Sarakbar Sabarakarai Sarai Sarai Sabarakarai Sarai Sarai Sabarakarai Sarai Sarai.